ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేస్తున్నారు. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో శుక్రవారం మధ్యాహ్నం నుంచి బంజారా హిల్స్లోని ఆమె నివాసంలో, ఇవాళ మధ్యాహ్నం నుంచి బంజారా హిల్స్లోని ఆమె నివాసంలో జాయింట్ డైరెక్టర్ నేతృత్వంలోని 8 మంది ఈడీ అధికారులు ఆమెను క్వశ్చన్ చేసిన అనంతరం అరెస్ట్ చేస్తున్నట్టు ప్రకటించారు. 8:45 ఫ్లైట్కి, ఈ రాత్రికి 8:45 ఫ్లైట్కి ఢిల్లీకి తీసుకెళ్ళడానికి ప్లాన్డ్గా టికెట్స్ కూడా చేసుకుని వచ్చినట్టుగా వేముల ప్రశాంత్ రెడ్డి చెప్తున్నారు. సో ఇదే విషయమై తెలియంగానే ఇమ్మీడియట్గా కేటీఆర్ అండ్ హరీష్ రావు ఇద్దరు కూడా కవిత నివాసానికి చేరుకున్నారు. కొద్దిసేపు కన్వే చేసిన తర్వాత వాళ్ళు బయటకు వచ్చారు అని చెప్పి గేట్లు ఓపెన్ చేశారు. సో వీళ్ళు లోపలికి వెళ్ళి మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. సో దాదాపుగా 5 గంటలు ఎంక్వైరీ పూర్తి చేసిన తర్వాత అరెస్ట్ చూపించి కవితని ఇక్కడి నుంచి మద్యం కుంభకోణం కేసులో ఢిల్లీకి తీసుకెళ్తున్నారు ఈడీ అధికారులు. అయితే కవితను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో ప్రాపర్ రీజన్ చెప్పట్లేదని బీఆర్ఎస్ లీగల్ సెల్ ప్రధాన కార్యదర్శి సోమా భరత్ క్వశ్చన్ చేస్తున్నారు. సోమా భరత్ దాదాపుగా 2 గంటల నుంచి అక్కడే ఉన్నారు. ఆయన లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు, కానీ ఈడీ అధికారులు ఆయనను లోపలకు ఎలవ్ చేయలేదు. కానీ ఆయన ఇన్ఫర్మేషన్ మాత్రం లోపల నుంచి తీసుకున్నారు. సో అరెస్ట్ విషయాన్ని ధృవీకరించింది కూడా ముందుగా సోమా భరతే. సో తద్వారా మనకి ఇన్ఫర్మేషన్ అందింది. అయితే ఇదే విషయమై TV9 సాయంత్రం 4 గంటలకే క్వశ్చన్ చేసింది. కవితని ఇవాళ అరెస్ట్ చేయబోతున్నారా, అరెస్ట్ చూపిస్తున్నారా అని చెప్పి క్వశ్చన్ చేసింది. సో అదే నిజమయ్యింది. సో ఈడీ అధికారులు రేపు ఎన్నికల షెడ్యూల్ వస్తున్న నేపథ్యంలో దానికంటే ముందు ఒకరోజు ఈడీ అధికారులు వచ్చి మద్యం కుంభకోణం కేసులో కవితను అరెస్ట్ చేయడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైంది. ప్రధాని మోదీ కూడా హైదరాబాద్లో ఉన్నారు. మల్కాజ్గిరిలో మరొక 5-10 నిమిషాల్లో ఆయన రోడ్ షో నిర్వహించబోతున్నారు. సో ఏకకాలంలో ఈ ఇన్సిడెంట్స్ అన్నీ జరగడం ఇప్పుడు ప్రధానంగా చర్చనీయాంశం అవుతున్నాయి. సుప్రీంకోర్టులో కేసు పెండింగ్లో ఉండగా ఎన్నికల ముందు ఈ అరెస్టులు ఏమిటని చెప్పి బీఆర్ఎస్ కార్యకర్తలు కవిత నివాసం ముందుకొచ్చి ధర్నాలు చేస్తూ, నినాదాలు చేస్తూ క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి మనకి కనిపిస్తోంది. అయితే దీనిపై న్యాయ పోరాటం చేస్తామంటున్నారు. అలాగే ట్రాన్సిట్ సంబంధించిన కొన్ని లీగాలిటీస్ని కూడా క్వశ్చన్ చేస్తున్నారు. సో వీటన్నిటికీ సంబంధించి ఈడీ అధికారులు ఏం చెప్తారు, కేటీఆర్ అలాగే హరీష్ రావు ఏం మాట్లాడతారు, అలాగే లీగల్ సెల్ అధికారులు లోపల ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం క్వశ్చన్ చేస్తారు, ఇప్పటికిప్పుడు ఏం మూవ్ చేస్తారనేది ఇప్పుడు క్వశ్చన్గా కనిపిస్తోంది. మా ప్రతినిధి విజయ్ అక్కడి నుంచి ఎక్స్క్లూజివ్లీ మనకి డీటెయిల్స్ అందిస్తూ ఉన్నారు. విజయ్, లోపల ఏం జరుగుతుంది? 8:45 ఫ్లైట్ అంటే ఇక 5-10 నిమిషాల్లో అక్కడి నుంచి బయటకు రావాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, చెక్ ఇన్ ప్రొసీజర్ ఉంటుంది, టైం ఉంటుంది. సో ప్రత్యేక విమానంలో ఏమైనా తీసుకెళ్తారా? దీనికి సంబంధించి డీటెయిల్స్ ఈడీ అధికారులు అసలు బయటకు వచ్చి మీడియాకు చెప్పే అవకాశం ఉందా?
సత్య, ఇప్పుడు లోపల జరుగుతున్నంత కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటుగా ఎమ్మెల్యే హరీష్, మాజీ మంత్రి హరీష్ ఇద్దరు కూడా ఈడీ అధికారులతో వాగ్వివాదానికి దిగారు. ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఏ రకంగా అరెస్ట్ చేశారు? ఒక జ్యూరిడిక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ట్రాన్సిట్ వారెంట్ అనేది చూడాలి. ఎందుకంటే ఏ సెంట్రల్ ఏజెన్సీస్ అయినా ఒకవేళ అరెస్ట్ చేసిన సమయంలో ఖచ్చితంగా లోకల్ కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాతనే ఢిల్లీ తీసుకెళ్లాలన్నది హరీష్, కేటీఆర్ డిమాండ్ చేస్తున్నారు. మీరు ట్రాన్సిట్ వారెంట్ లేకుండా, లోకల్ కోర్టు అనుమతి లేకుండా ఇక్కడి నుంచి ఆల్రెడీ ప్రజాప్రతినిధిగా ఒక ఎంపీగా పనిచేసి ఇప్పుడు ఎమ్మెల్సీగా చట్టసభలో ఉన్న వ్యక్తిని ఏ రకంగా తీసుకెళ్తారన్నది వాళ్ళ బేసిక్ పాయింట్. ఆ పాయింట్ మీదనే వాళ్ళు క్వశ్చన్. ఒకవేళ చేసినా కూడా లోకల్ కోర్టులో ప్రొడ్యూస్ చేయకుండా ఢిల్లీకి ఎట్లా తరలిస్తారన్నది ఇక్కడ కేటీఆర్తో పాటుగా హరీష్ రావు అడుగుతున్నటువంటి ప్రశ్నలు. కానీ ఈడీ అధికారులు మాత్రం పక్కా ప్లాన్డ్గా వచ్చారు. 8:45 ఫ్లైట్ టికెట్స్ బుక్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఆల్ 6:20 అవుతుంది, ఇంకా 2 అవర్స్ ఉంది. ఎంత దాదాపుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా కూడా దాదాపు ఒక 45 మినిట్స్ పడుతుంది. సో ఖచ్చితంగా 8:45 ఫ్లైట్కి వెళ్తారా లేకపోతే ఫ్లైట్ క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ వేరే ఫ్లైట్కి వెళ్తారన్నది చూడాల్సి ఉంది. కానీ ఇక్కడ లోపల జరుగుతున్న ప్రొసీజర్ అంతా కూడా కేటీఆర్తో పాటుగా హరీష్ అడుగుతున్నంతా కూడా ట్రాన్సిట్ వారెంట్. జనరల్గా ట్రాన్సిట్ వారెంట్ ఏ అక్యూజ్డ్ అయినా అరెస్ట్ చేస్తే డిఫరెంట్ వేరే స్టేట్లో అరెస్ట్ చేస్తే అతన్ని లోకల్ కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాతనే ఢిల్లీకి అంటే మళ్ళీ వేరే స్టేట్కి తీసుకెళ్ళి అక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సి ఉంది. కానీ అఫెన్స్ అంతా కూడా ఢిల్లీలో జరిగింది కాబట్టి సెంట్రల్ ఏజెన్సీకి ఖచ్చితంగా ఎక్కడ అరెస్ట్ చేసినా కూడా ఢిల్లీ కోర్టులో ప్రొడ్యూస్ చేసే ప్రొవిజన్ అయితే ఈడీకి ఉంది. సో దాన్ని ఈడీ అధికారులు కేటీఆర్కి హరీష్కి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ లోపల కొంత ఘర్షణ వాతావరణం నెలకొంది. BRS working president KTR question చేస్తున్నారు, ఈడీ ట్రాన్సిట్ వారెంట్ లేకుండా, ట్రాన్సిట్ ప్రొసీజర్ లేకుండా ఏ రకంగా ఆమెను ఢిల్లీకి తీసుకెళ్తారన్నది వాళ్ళ బేసిక్ క్వశ్చన్. కాబట్టి దీనికి ఈడీ అధికారులు ఏం సమాధానం చెప్తారన్నది చూడాల్సి ఉంది. ఓవరాల్గా అయితే దాదాపు ఈ వార్తని మనం ఎప్పుడైతే కన్ఫర్మ్ చేశామో ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. సెర్చ్ వారెంట్తో పాటుగా అరెస్ట్ వారెంట్ రెండింటితో వాళ్ళు లోపలికి వచ్చారన్న సమాచారం ఏదైతే కన్ఫర్మ్ అయిందో ఆ తర్వాత ఒక్కసారిగా పరిణామాలు మారిపోయాయి. అప్పటి వరకు కేసీఆర్ నివాసంలో ఉన్న కేటీఆర్, హరీష్తో పాటుగా ముఖ్య నేతలంతా కూడా కవిత నివాసానికి చేరుకున్నారు. దాదాపుగా 1:10కి ఈడీ అధికారులు ఆమె ఇంట్లోకి వచ్చారు. 12 మంది అధికారులతో కూడిన బృందం ఈరోజు ఆమె ఇంటికి చేరుకొని ముగ్గురు లోకల్ ఈడీ అధికారులు విట్నెస్లుగా పెట్టుకున్న తర్వాత దాదాపు 16 మందితో కూడిన బృందం ఆమె ఇంట్లో సెర్చ్ చేసింది. ఆమెకు నోటీస్ సర్వ్ చేసి స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత ఆమె భర్త అనిల్కి అరెస్ట్ మెమో ఇచ్చారు. సో అఫీషియల్గా అరెస్ట్ చేసినట్టుగా ఆమె భర్తకే చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఆ ప్రొసీజర్కి సంబంధించినటువంటి క్వశ్చన్ కేటీఆర్తో పాటుగా హరీష్ చేస్తున్నారు. ట్రాన్సిట్ వారెంట్ అనేది లేకుండా ఏ రకంగా ఢిల్లీకి తీసుకెళ్తారు? ట్రాన్సిట్ వారెంట్ ఖచ్చితంగా ఉండాలి. ట్రాన్సిట్ వారెంట్ అంటే లోకల్ కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. నాంపల్లి కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత కోర్టు అనుమతితో ఇక్కడి నుంచి ఢిల్లీకి తీసుకెళ్లాలన్నది అటు కేటీఆర్ డిమాండ్ చేస్తున్న పరిస్థితి. కానీ ఈడీ అధికారులకి ఈడీ ప్రొవిజన్లో ఖచ్చితంగా ఉంది, సెంట్రల్ ఏజెన్సీకి సంబంధించిన దాంట్లో చాలా క్లియర్గా ఉంది. ఒకవేళ అరెస్ట్ చేస్తే ఎక్కడైతే నేరం జరిగిందో, ఎఫ్ఐఆర్ ఎక్కడైతే అయిందో అక్కడనే కోర్టులో ప్రొడ్యూస్ చేసే ప్రొసీజర్ కూడా ఈడీలో ఉంది. కాబట్టి సో అది వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ కొంత కేటీఆర్తో పాటుగా హరీష్ రావు క్వశ్చన్ చేస్తున్నారు, ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఏ రకంగా ఆమెను అరెస్ట్ చేస్తారన్న దానికి సంబంధించి ప్రస్తుతానికైతే లోపల కొంత వాదన అయితే జరుగుతుంది. ఇప్పటికీ 12 మంది అధికారులతో కూడిన ఈడీ బృందం మాత్రం ఆమెను అరెస్ట్ చేయడానికే అరెస్ట్ చేశారు. 8:45 ఫ్లైట్కి ఇక్కడి నుంచి తీసుకెళ్ళడానికి సిద్ధం చేస్తున్నారు. చాలామంది పెద్ద ఎత్తున లీడర్లు, నేతలు ఎమ్మెల్సీ కవిత నివాసానికి చేరుకున్నారు. ఉదయం నుంచి కూడా కేవలం నోటీసులు మాత్రమే ఇస్తారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలంతా కూడా ఒక్కొక్కరుగా చేరుకుంటున్నటువంటి దృశ్యాలు అయితే మనం ముఖ్య నేతలంతా కూడా వచ్చారు కాబట్టి కేటీఆర్తో పాటుగా హరీష్ రావు, కేకే లాంటి నేతలు కూడా వచ్చి లోపల ఆమె అరెస్ట్కి సంబంధించి ఏం జరగబోతుందన్న విషయానికి సంబంధించి కొంత ఈడీ అధికారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలంతా కూడా వచ్చారు. సోమా భరత్ని లోపలికి అలో చేయలేదు. ఆ తర్వాత కేటీఆర్తో పాటుగా హరీష్ రావు వచ్చిన తర్వాత బీఆర్ఎస్ నేతలు సుమన్ కావచ్చు, ప్రశాంత్ రెడ్డి లాంటి నేతలు చాలామంది ముఖ్య నేతలంతా కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి
గ్రూప్లో వచ్చింది చూసుకో, గ్రూప్లోకి వెళ్ళి వచ్చింది చూసుకో.
ప్రస్తుతం మనం చూడొచ్చు ఎమ్మెల్సీ కవిత నివాసం దగ్గర ఉన్నటువంటి దృశ్యాలు అయితే చూస్తున్నాం. కొంత ఇక్కడ ఉద్రిక్తమైన వాతావరణం నెలకొంది. మరికొద్ది సేపట్లో ఈమె ఇక్కడి నుంచి అరెస్ట్.
రైట్ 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 విజయ్.